లోపల వండి, లోపల వండి.
మార్వాడీల దౌర్జన్యం, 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 మార్వాడీల దౌర్జన్యం.
Go back Marwadi. అని తెలుగు వస్తుంది.
లోపల వస్తే వద్దు, సరుకుంది వద్దు. నా లోపల సరుకుంది వద్దు రాము. సరే, అందుకే మనం ఇలా.
నశించాలి, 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 నశించాలి,
మార్వాడీల దౌర్జన్యం,
నశించాలి. Go back, go back, go back, go back. నశించాలి, నశించాలి.
నంద్యాల ప్రజలకు ముఖ్యంగా ఏమనగా, మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం అంటే, నంద్యాల మొబైల్ డిస్టిక్ అసోసియేషన్ నుంచి ఇప్పుడు ఇక్కడ ఉన్న వ్యాపారాలే ముందు ఆడికాడికే ఉన్నాయి. దాంట్లో మార్వాడీసు టౌన్లోకి కొత్త వాళ్ళు వచ్చి పెట్టుకున్నారు. మా యూనియన్లో కూడా మార్వాడీసు 8-10 మంది ఉన్నారు. వాళ్ళు గత 10-15 ఏళ్ళ నుంచి ఉన్నారు. వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తున్నాం, వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నారు. మా వ్యాపారాలను దెబ్బతీనికి కొత్త చీరల షాపులలో నుంచి నష్టపోయినామని వచ్చి మా వ్యాపారం పెట్టుకొని మున్సిపల్ కాంప్లెక్స్లో రెంట్కు తీసుకొని వాళ్ళు మా వ్యాపారాలను దెబ్బతీస్తున్నారు. ఆ అత్తనొక్కని వల్ల మా 200 మంది కుటుంబాలు, అంటే 200 మంది కుటుంబాల్లో ఇంటికి 5 మంది లెక్కేసుకున్న 10,000 మంది నిరుద్యోగులుగా పడిపోతారు. మేమేమో రాష్ట్రంలో ఇవన్నీ ఉద్యోగాలు వస్తాయి అది ఇది అనుకుంటున్నాము. కానీ ఈ బాడిగల వల్ల మేము కట్టలేని పరిస్థితున్నాం, రోడ్డున పడేటట్టున్నాం. మేము ఒకటే కోరుకునేది, వీడికి ఉన్న కాడికి ఉన్నారు మార్వాడీస్ చాలు, మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం, వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నారు. కొత్త వాళ్ళు షాపులు పెట్టొద్దండి. మున్సిపల్ వాళ్ళ కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎవరికి వేలం పాటలో రెంట్కి ఇచ్చినారో వాళ్ళకు వాళ్ళు మాత్రమే పెట్టుకోండి, లేదా వాళ్ళ బంధువులు పెట్టుకోమనండి, వాళ్ళ నచ్చిన ఫ్రెండ్స్కి ఇచ్చుకోమనండి, మేమైతే ఓకే. కానీ ఇక్కడ ఉండి మార్వాడీస్కు మా వ్యాపారాలకు దెబ్బతీసే పద్ధతికి అయితే మేము ఒప్పుకోము. ఈడ మేమందరం ఇంతమంది సబ్ లీజు కూడా ఇస్తున్నారు మీరు, అది ఇవ్వకుండా చూసుకోండి. మేజర్గా మేమేమనుకుంటున్నామంటే ఈ మార్వాడీలు ఉన్న కాడికి చాలండి, కొత్త వాళ్ళు వద్దు.
మా వ్యాపారం
మా వ్యాపారంలో కొత్త వాళ్ళు వద్దు, కొత్త వాళ్ళకు మేము ఇవ్వము, సపోర్ట్ చేయము.
సపోర్ట్ చేయండి.
పాతోళ్లకు మేము ఉన్నారు కాబట్టి, వాళ్ళు ఫస్ట్ నుంచి ఉన్నారు కాబట్టి మేము సపోర్ట్ ఇస్తున్నాము. దీనికి గవర్నమెంట్ నుంచి తరపున కానీ అందరికీ నాయకులకు కానీ మేము కోరుకునేది ఒకటే, నంద్యాలలో బిజినెస్ అనేది తగ్గిపోయింది. ఉన్న బిజినెస్ వాళ్ళే రెంట్లు కట్టలేక అంగళ్ళకు టులెట్ బోర్డులు ఎన్ని పడుతున్నాయో మీరే చూసుకోండి. కాబట్టి మార్వాడీస్కి వాళ్ళకు అప్పు ఎంతైనా దొరుకుతుందండి. వాడు ఇక్కడ ఉంటాడు, మళ్ళీ ఐపీ పెట్టిపోతున్నాడు. కానీ మేము నంద్యాలలోనే పుట్టాము, నంద్యాలలోనే పెరిగాము, నంద్యాల మట్టిలోనే పోతున్నాము. ఇది చాలా అవమానకరం మా అందరికీ. ఇంతమంది పొట్ట గడిపే ఒకని కోసం మీరు పోతారా, ఇంతమంది కోసం మీరు ఉంటారా? మీరు మాకు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. మేము ఏమీ అడగట్లేదండి, కొత్త వాళ్ళు రాకూడదు, పాత వాళ్ళు ఉన్న కాడికి ఉన్నాయండి. పాత వాళ్ళు ఉన్న కాడికి మాకు సపోర్ట్ చేశారు, మేము సపోర్ట్ చేసాం. ఇప్పుడు కొత్త షాపు వద్దు మాకు, ఇప్పుడు వద్దు, మేము అదే డిమాండ్ చేస్తున్నాం.
ఆయన యజమాని ఏం అడుగుతున్నాడు అంగడైనా?
యజమానికి మేము అడిగాము, ఇట్లా ఇట్లా అంటే నాకు తెలియదండి, ఫస్ట్ నాకు బట్టల షాప్ అని చెప్పాడు, తర్వాత ఇది పెట్టాడు. మేము యజమానికి చెప్పాము, మీరు కావాలంటే మేము అది షాప్కు రెంట్కి తీసుకుంటాము, మీరు ఆ యజమాని కూడా మాకు పొద్దున మద్దతుగా సపోర్ట్ చేస్తానని చెప్పాడు.
మాకు సపోర్ట్ చేస్తాను.
నా మొబైల్ షాప్లో ఆన్లైన్లోనే మేము చాలా దెబ్బతిన్నాము. ఆన్లైన్ రంగంలో మా మొబైల్ షాప్లో ఎలా ఉన్నాయంటే పరిస్థితులు, మా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఆన్లైన్ చూసే వస్తారు. మా దగ్గర మా వ్యాపారాలు అంతంత మట్టుకే ఉన్నాయి. కావున ఈ కొత్తగా వచ్చే మార్వాడీలకు మా ఎవరే కానీ మార్వాడీలు కానీ వద్దనుకున్నాము. కాబట్టి మాకున్న డిమాండ్ ఒక్కటే ఒకటి, అది సిఐ సార్ కానీ అందరికీ మేము ఒక యూనియన్ తరపు నుంచి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇప్పుడే నిరసన కార్యక్రమం తెలియజేయడం ఏమంటే, మాకున్న బాధలు చాలా ఉన్నాయి, రెంట్లు కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము. దీన్ని అంతటికీ ఆ మార్వాడీలు మళ్ళీ కొత్తగా కొత్త సమస్య వద్దు మాకు అని ఈ నిరసన కార్యక్రమం చెప్తా ఉంటున్నాం. ఇప్పుడు ఉన్న వరకు చాలు, ఇంకా కొత్తగా ఏ ఒక్క మార్వాడికి కూడా మేము సపోర్ట్ చేయదలుచుకోలేదు. అంతే. నంద్యాల ప్రజలకు అందరికీ ఒక విజ్ఞప్తి ఏమంటే, ప్రజలకు మార్వాడీలు ప్రతి ఒక్క ఫీల్డ్లో వచ్చినారు, ఆటోమొబైల్స్లో కానీ చీరల వ్యాపారంలో కానీ ప్రతి ఒక్క ఫీల్డ్లో ఉన్నారు. మనం ఏమంటే మనం మీ దగ్గర మీ పక్కనే ఉంటాము, మీకు అన్ని అందుబాటులో అన్ని ప్రాబ్లమ్స్ ఏదన్నా కానీ మొబైల్స్లో కానీ ఏదన్నా కానీ ఉన్న రంగంలో మన లోకల్ వాళ్ళు ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయండి. మాకు లోకల్గా ఉన్న కొనండి, షాపింగ్ మాల్లలో కానీ ఏడాగైనా కొనకుండా మాకే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
నంద్యాల మొబైల్ అసోసియేషన్ తరఫున నంద్యాల జిల్లా మొత్తం మీద 500 నుంచి 800 షాపుల వరకు దగ్గర దగ్గర చుట్టుపక్కల అందరూ ఉన్నాయి. కానీ మేము మా వరకు తెలిసిన విషయం వల్ల మేము ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి మొత్తం కలిసి ఈ కొత్తగా మార్వాడీస్ పెడుతున్నారు కాబట్టి వాళ్ళు పెట్టకూడదనే ఉద్దేశం చేత ఇక్కడికి మేము అందుబాటులో ఉన్నాం కాబట్టి అందరం కలిసి అసోసియేషన్ తరఫున ఇక్కడికి వచ్చినాము. వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో పెడితే అందరూ ఉపాధి కోల్పోతారు. ఎంప్లాయ్ అంటే మన దగ్గర షాప్లో పనిచేసే గుమస్తాలు కానీ, టెక్నీషియన్ కానీ, Accessories కానీ ఏదైనా సరే వాళ్ళు ఐటమ్స్ ఎలాంటి ఐటమ్స్ తెస్తున్నారంటే అది మేము చెప్పకూడదు, అది మీరే చూసుకోవాలా ఒకసారి.
Shop owner.
ఇది కొనకూడదని అందరి గురించి మేము చెప్తున్నాం. లోకల్ వాళ్ళు కూడా మొబైల్ షాపు వాళ్ళకే, లోకల్ ఉన్న షాపు వాళ్ళకే సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాం.